హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు మాత్రం ఒక కర్రీ వండేస్తున్నాను, శుక్రవారం కదా. సో అదేంటంటే మీరే చూడండి. సో ఫస్ట్ అయితే తోటకూర తీసుకున్నాను. ఒక కప్పు తోటకూర నీట్గా క్లీన్ చేసుకొని కడిగి కట్ చేసుకున్నాను. సో ముందైతే తోటకూరను బాయిల్ చేసుకుందాం. సో వండేది తోటకూర లివర్ వండుతాను. సూపర్ రెసిపీ అన్నమాట. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఒకసారి తింటే. చాలా చాలా బాగుంటాయి, శాకాహారులకు చాలా నచ్చుద్ది అనమాట. సో వాళ్ళ కోసం ఇవాళ శుక్రవారం కాబట్టి వండుతున్నాను. ముందైతే తోటకూరను ఉడకబెట్టుకుందాం. ఒక 5 నిమిషాల నుంచి 8 నిమిషాల లోపు. సో అది ఉడికేలోపు ఒక 3 ఉల్లిపాయలను, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసి పెట్టేసుకుందాం. సో ఒకసారి కలుపుకుందాం. తోటకూరను కలిపి మూత పెట్టేసుకుందాం. ఈలోపు అవి తరిగి పెట్టుకోవచ్చు అన్నమాట మనం. సో ఇప్పుడు ఏం లేవు కదా సింక్లో, ఇంకెన్ని తయారవుతాయో చూడండి. సో ఉడికిని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా జాలి తీసుకొని వడగట్టేసుకున్నాను తోటకూరను. వడగట్టినాక సో మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం 6 నుంచి 8 నిమిషాల లోపు కొంచెం ఉడికించుకుంటే ఏమైందంటే ఆ పచ్చి వాసన అనేది పోతుంది. సో దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఆ మిక్సీలో వేసుకున్నాను కదా, కొంచెం సాల్ట్ వేసిన అనమాట, చిన్న స్పూన్ అది. ఇంకా దానిలోకి 2 పచ్చిమిర్చి వేసుకున్నా. సో ముక్కలు చేసి ఇంకా కొంచెం జీలకర్ర, ఇంకా అల్లం వెల్లుల్లి అనమాట. సో ఆ వెల్లుల్లి రెబ్బలు చూపిస్తున్నాను లెక్కేసి, అందుకే తీస్తున్నా. 6 నుంచి 7 వరకు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్కలు 2 టక్కున వేసేసిన, అందుకే తీసి చూపిస్తున్నాను అనమాట. సో వెల్లుల్లి వేసి చక్కగా మిక్సీ పట్టేసుకున్నాం. సో మిక్సీ పట్టుకున్నాను చూడండి, అట్లా పడితే జారుగా పట్టుకోవాలన్నమాట. సో మనకు ఉడకబెడతాం కదా, అందులో రసమే సరిపోతుంది మనకి. ఇంకా ఇంకా మొత్తం దాంట్లోది బౌల్లో వేసేసుకున్నాం. దాంట్లో ఏమి వేసుకున్నాం, ఉడికిన తోటకూరను ఉప్పు అది వేసుకున్నాం కదా. ఇప్పుడు దాంట్లోకి ఒక 2 స్పూన్ల శనగపిండి, ఒక్క చిన్న స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసుకుని చక్కగా కలుపుకోవాలన్నమాట. చెయ్యి తడి లేకుండా, దారాలు ఏమున్నాయంటే తడిసినాయంటే దారాలంతా అందబడుతున్నాయి, అందుకోసమని చెయ్యిని ఇట్లా పైకి అనుకుంటా అనమాట. దేవుడి దారాలు ఉన్నాయి కదా, కామాఖ్య అమ్మవారి చేతి దారాలు అనమాట. సో శ్రీమాత్రే నమః అని ఉంటుంది ఆ దారాలు. సో చక్కగా బాగా ఎక్కువ వద్దు, ఇట్లా జారుగా మనం ఇడ్లీ పిండి ఎట్లా చేసుకుంటామో అట్లా కలిపేసుకోవాలి. నాకు ఒక కప్పుకి 2 స్పూన్ల శనగపిండిని, ఒక చిన్న స్పూను కార్న్ఫ్లోర్ కలిపినాను. సో ఇడ్లీ గిన్నె పెట్టుకున్నాను. ఇడ్లీ గిన్నె పెట్టి స్టాండ్ వేసిన వాటర్ పోసి ఒక ప్లేట్ తీసేసుకున్నాను. దానికి కొంచెం నెయ్యి రాసుకుంటున్నాను. కరెక్ట్గా చూడండి, అందుకే వీడియో లెంత్ అయినా పర్లేదు అని చెప్పేసి నెమ్మదిగా చేస్తున్నాను. ఆయిల్ అయితే ఆయిల్ రాసేసుకోండి. ఇది కాకపోతే ఒక బౌల్లో వేసి మామూలుగా వాటరు లో స్టాండ్ వేసి పెట్టుకోవచ్చు. ఇట్లా ఇడ్లీ ప్లేట్లు కాకపోయినా మామూలుగా ఒక సాదా ప్లేట్లో వేసి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇడ్లీ ప్లేట్లో వేసుకుంటాను అనమాట. నేను ఇంకా ప్లేట్ ఇంకా ఈ ప్లేట్ ఆ ప్లేట్ ఎందుకని చెప్పేసి ఇడ్లీ ప్లేట్లో వేస్తే త్వరగా అయిద్దని చెప్పేసి వేసేసుకుంటాను. సో అట్లా అదంతా ఆ ప్లేట్లలో సర్దేసుకోవాలన్నమాట చక్కగా. సో మనము తోటకూర మిక్సీ పట్టినప్పుడు కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లి, జీలకర్ర, సాల్ట్ వేసుకున్నాం, 2 పచ్చిమిర్చి వేసుకున్నాం, అంతే అనమాట. ఉడికించిన తోటకూర, పచ్చిది కాదు, గుర్తుపెట్టుకోండి బాగా. సో కొంచెం ఆ చేయితోని పైన అదిమిన అనమాట. అదిమేసుకొని సాఫ్గా అనుకోవాలి. అనుకోకుండా పర్లేదులే అని చెప్పేసి అని నేనైతే ఇట్లా అనాలని చెప్పేసి నీట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది కర్రీ మాత్రం, చక్కగా టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. సో తప్పకుండా ట్రై చేయండి కర్రీని. సో చూసే వాళ్ళందరూ ఇంకా దాన్ని వాటర్ వేడెక్కినాయి కదా, మూత పెట్టేసుకుంటాం. మూత పెట్టేసుకొని ఇడ్లీ టైం ఎట్లాగా మనము 6 నుంచి 7 నిమిషాలు అయితే అట్లా కొంచెం ఇది వేరే కదా, కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాను. మనం ఇడ్లీకి అయితే ఒక 8 నిమిషాలు సరిపోద్ది కదా, సేమ్ అట్లాగే ఒక ప్లేట్ అయినా సరే అంతే పడుద్ది అనమాట. ఈ లోపు మనం ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాం. సో అవన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇంకా కొన్ని తాలింపు గింజలు వేసినాను, అవి చిటపట్లాడుతున్నాయి. పచ్చిమిర్చి వేసేసుకున్నాం. ఇంకా బాగా మాకు టీవీ పెట్టుకొని సౌండ్ ఇస్తుంది, అందుకే వాయిస్ ఇస్తున్నాను డైరెక్ట్ ఇచ్చే బదులు. ఇంకా పచ్చిమిర్చి వేగిని ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాం కదా, ఆ ఉల్లిపాయలు వేసేసుకున్నాం. సో టమాటాలు కూడా సన్నగా తరిగి పెట్టుకున్నా, కావాలంటే గ్రేవీ పట్టైనా వేసుకోవచ్చు. ఎందుకులే అని చెప్పేసి నేను ఇట్లా వేసిన. గ్రేవీ పట్టినా కూడా చాలా బాగుంటుంది. సో ఉల్లిపాయలు కూడా గ్రేవీ చేసి కూడా వేసుకోవచ్చు. సో నేను ఇట్లా చేసిన, గ్రేవీ పట్టడం ఎందుకని చెప్పేసి కానీ టైం ఉంది కానీ కట్ చేసుకుంటా చేసిన అనమాట. కొంచెం టైం ఎక్కువ పడుతుంది మనం ఇది చేయాలంటే, ఓపికగా చేసుకోవాలి పని ఏం లేనప్పుడు. త్వరగా కావాలంటే కాదనమాట. మామూలుగా కర్రీ అన్నది 20 నిమిషాల నుంచి ఒక అరగంట పడుతుంది కదా, ఇది ఇంకొక 10 నిమిషాలు పావు గంట ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు బాయిల్ కావాలి కదా. సో ఉల్లిపాయలు వేగిపోయినాయి, టమాటాలు వేసుకుంటున్నాను. మనకి తోటకూర బాయిల్ అయ్యేసరికి టైం పడుతుంది అనమాట, అందుకోసమని ఇంకొక 10 నిమిషాలు ఎక్కువ వేసుకోవాలి మామూలు టైం కంటే. ఇంకా ఉల్లిపాయలు ఉడికిన టమాటాలు కూడా వేసేసుకున్నాం. ఉడకనిద్దాం చక్కగా. ఈలోపు ఒకసారి మనం స్టవ్ వద్ద అవి చూసేద్దాం. అవి తోటకూర ఇడ్లీలు కొంచెం అట్లా చేయికి అంటుకుంటున్నాయి కదా, అంటకుండా చూడాలి. మళ్ళీ ఒక 2 నిమిషాలు పెట్టేసుకుందాం. కరెక్ట్ 8 నిమిషాలు పట్టినాయి అనుకో, ఇడ్లీ టైం అంతా పట్టేసింది నాకు. ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుంది. ఈలోపు ఇది మధ్య మధ్యలో ఇది కలుపుకుంటూ ఉండాలి. ఏమవుతుందంటే ఇటొకటి అటొకటి పెట్టేసరికి నా చేతులు అన్నీ సర్రున కాలుతున్నాయి అనమాట. అందుకోసం మనం పెద్దది అటు పెట్టేసిన ఇది ఇటు పెట్టేసుకున్నాం. సో పసుపు వేసుకున్నాం. ఇంకా సో చిన్న స్పూన్ అందులో కూడా అందుకోసమని మళ్ళీ మళ్ళీ వేస్తుంటాను అనమాట. సరిపోను సాల్ట్ సరిపోను వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం మనము తోటకూరలో కూడా మిక్సీ పట్టినప్పుడు వేసినాం కదా, అది ఇది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు కారం వేసుకుందాం. కారం కూడా అందులోకి మనం ఎంత కారం తింటే అంత రుచికి సరిపడా వేసేసుకోవాలి. ఎందుకంటే 2 పచ్చిమిర్చి మిక్సీ పట్టినప్పుడు వేసుకున్నాం, 2 పచ్చిమిర్చి ఇందులో వేసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోతుంది. మా కారం పాత కారం, ఇంకా కొత్త కారం తీయలేదు. కలర్ చూడండి అట్లా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే కారం రెడ్ కలర్. నిన్ననే తీసినాను, అయిపోతుంది. కొత్త కారం కలరే ఉంటుంది అనమాట. అట్లా డీప్ ఫ్రిడ్జ్లో పడేయాలి, కవర్లో కట్టేసుకొని చక్కగా ఉంటుంది కారం అన్నది. సో మూత పెట్టేసిన కలిపి ఇప్పుడు మనము ఇడ్లీలు చేసుకున్నాం, అయిపోయినాయి. ఇంకా చూడండి అట్లా ఆవిరి వచ్చేసింది, అంటుకుంటలేవు. ఇంకా సో తీసేసుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేస్తే తీద్దాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. మూత తీసి కొంచెం ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు ఆగాలన్నమాట, ఆవిరంతా పోయే వరకు తీసేసినాం. ఇంకా వాటర్ కొన్ని ఉన్నాయి చూడండి అట్లా, ఇక అవన్నీ తీసేసుకున్నాం. ఇడ్లీలానే టకటక ఊడొస్తుంటాయి అన్నమాట. ఇవి ఇంకా స్పీడ్గా వస్తాయి, ఇడ్లీలన్నా కొంచెం అదైతే కానీ. అన్నీ తీసుకున్న ప్లేట్లు వేసుకొని ముక్కలు కట్ చేస్తున్నాను. కాకపోతే నా మొబైల్ అనేది సైడ్కి పోయింది, అవి కనిపించట్లేదు మీకు. ఇంకా ఈ ప్యాన్ అది తీసినాను కదా, ప్యాన్ అటు పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇది అవి వేసాక ఆవిరికి నాకు చేతులన్నీ కాలుతున్నాయి పక్కల సైడ్లు అంటుకొని. ఇంకా టమాటా ఉడికింది, దానిలోకి సరిపడా ఎసరు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ముక్కలు మునిగాన్ని వేసుకోవాలి కదా, కొంచెం కొంచెం నేను దాదాపుగా హాఫ్ గ్లాస్ వరకు వేసుకున్నాను అనమాట. 2-3 సార్లు కొంచెం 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 ఆ గ్లాస్తో నేను చేయి చూపిస్తున్నాను కదా అంతవరకు వేసుకున్నాను వాటర్ అనమాట. చక్కగా కలిపేసుకోవాలి ఉప్పు కారం అంతా. ఇంకా ఇందులో అల్లం వెల్లుల్లి అవసరం లేదనమాట. మనం మిక్సీ పట్టినప్పుడే తోటకూరలో వేసుకున్నాం కదా, అదే సరిపోద్ది అనమాట. ఇంకా మూత పెట్టి సో ఉడికిద్దాం. ఇంకా ఆయిల్ తేలే వరకు ఉడకాలి. ఈ లోపు చూడండి, నేను అప్పటి వరకు చూసుకోలేదు, తర్వాత చూస్తే కిందకి జారిపోయింది మొబైల్ అనేది. అందుకోసమని ఇట్లా మళ్ళీ జరిపిన అట్లా ముక్కలు మాత్రం ఇట్లా చక్కగా కట్ అవుతూ ఉంటాయి అన్నమాట. కొంచెము వేడి చల్లారినాయి అంటే ఆగాలన్నమాట. ఇలా మనం కూర ఉడికేసరికి అవి చల్లారితే అవి అవుతాయి అనమాట. మనం ఇట్లా కాకపోతే మనం డీప్ ఫ్రై కూడా చేసుకొని వేసేసుకోవచ్చు, కానీ నాకు ఎందుకు అట్లా నచ్చలేదు. ఈ టేస్ట్ బాగుందన్నమాట డీప్ ఫ్రై చేసిన కంటే. ఇదేమైందంటే ఉప్పు కారం ఇదంతా పడుద్ది కదా, సో అటు నుంచి మళ్ళీ నేను దగ్గరకు అనుకున్నా. ఏమైందంటే ఆ స్టవ్ వేడిగా ఉంది కదా, కొసలు కాలినాయి అనమాట. అది మళ్ళీ తెచ్చి ముందుకు పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు చూసిన అట్లా చక్కగా స్పాంజ్ లాగా ఉంటాయి అన్నమాట అది. సో ఉడికింది టమాటాని, అది ఉల్లిపాయలు ఉప్పు కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు చక్కగా ముక్కలన్నీ వేసేసుకుందాం. కరెక్ట్గా సరిపోయేది, ఐదుగురికి సరిపోయింది మాకు కర్రీ సూపర్గా అది. ఇంకా చక్కగా కలిపేసి పెట్టేసుకుందాం. ఇంకా కొంచెం ఫాస్ట్గా కలపొద్దు, ఎందుకంటే మీకు చూపిస్తున్నాను, నాకు అలవాటు కానీ చూపిస్తున్నాను. అట్లా పరిచినట్టు పరవాలన్నమాట చక్కగా ప్యాన్ నిండా ఒకరికొకటి అంటకుండా పెడితే అప్పుడు సూప్ అన్నది, టమాటా సూప్ అన్నది ముక్కలకు పడుద్ది. ఒకసారి కూడా నూనె వేసుకొని తిప్పేసిన అనమాట. మళ్ళీ టేస్ట్ చూస్తున్నాను, కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి, ఏం అవసరం లేదు. చక్కగా మూత పెట్టేసి ఉడికిద్దాం ఆయిల్ దగ్గర వరకు. చూడండి ఇక చక్కగా ఆయిల్ పైకి వచ్చింది కదా, మస్తు కనపడుతుంది. స్మెల్ మాత్రం మా ఓరియా మారుస్తుంది, నాకేదో వండుతుంది అని చెప్పేసి భలే స్మెల్ వస్తుంది. సో కొంచెం పైనుంచి గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా వేయాలి, వేస్తేనే ఆ ఫ్లేవర్కి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. చక్కగా ఇట్లా ఫ్రై, ఇంకా కొంచెం డీప్ ఫ్రై అయినా మనం ఫ్రై చేసుకోవచ్చు. డీప్ అంటే మొత్తం ఇంకిపోయే వరకు. సో కొంచెం నేను నాకు సూప్ ఉండాలని చెప్పేసి అట్లా ఉంచేసుకున్నాను. సో గ్రేవీ లాగైనా వండుకోవచ్చు, దగ్గరికైనా వండేసుకోవచ్చు. సో నేను ఒకసారి మళ్ళీ డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. ఇంకా దగ్గరకు పడింది కదా, ఇప్పుడు మనం దాంట్లోకి కొత్తిమీర వేసేసుకున్నాం. అట్లా ముక్కలన్నీ ఒకటి మీద ఒకటి కాకుండా అన్నీ చక్కగా పరిచినట్టు పెట్టుకోవాలన్నమాట. అప్పుడే చక్కగా పడుతుంది అనమాట సూప్ అన్నది దానికి. ఇంకా కొత్తిమీర వేసేసుకున్నా, ధనియా పౌడర్ అవసరం లేదు. మిగతా కొత్తిమీర ఏమో చారులో వేసుకున్నాను అనమాట నేను చేతిలో పట్టుకుని. సో అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసుకున్నా అన్నీ చూడండి, సింకులో ఏం లేవు కదా, అన్నీ తయారైంది అనమాట. చక్కగా ఉడికిపోయింది చూడండి, ఇగురు అంతా ఇంకిపోయి ఇగురులాగా అయిందనమాట. వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా. సో కర్రీ రెడీ అయిపోయింది మనది. చూసిందా, చాలా బాగా కనబడుతుంది కదా. మళ్ళీ ఒకసారి టేస్ట్ చూస్తున్నాను ఉప్పు కారం ఎట్లా పడిందో అని. చక్కగా సూపర్గా సరిపోయింది ఇంకా. సో మొత్తం అన్నీ సరిపోయినాయి, ఏం అక్కర్లేదు. ఇంకా బౌల్లోకి తీసేసుకోవడమే. సో బౌల్లో తీస్తున్నా చూడండి ఎట్లా కనపడుతుంది, సేమ్ లివర్ కదా, ఏ మాత్రం తేడా అసలు గుర్తుపట్టలేదు తెలుసా. నాకు తెలిసి అయితే ఇంకా హోటల్స్లలో అట్లా అయితే ఇది ఇట్లా మిక్స్ చేస్తారేమో అనుకుంటున్నాను నేను.
అట్లాగే ఉంటుంది అనమాట. ఇక్కడ నేను టమాటా వేసినాను కానీ వేయకపోతే సేమ్ అట్లాగే ఉంటుంది. చూసిండ్రా, యమ్మీ యమ్మీ తోటకూర లివర్ ఫ్రై అయిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. సో కామెంట్ కూడా చేయండి. ముక్క చూడండి ఎంత బాగుందో, చూసారా, చాలా బాగుంది కదా. సో అందరు ట్రై చేయండి తోటకూర లివర్. Thank you అండి. ఉంటాను మీ jyothi kamjula sagara. Bye, నమస్కారం.